హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పెన్ కలంకారీ శారీస్ అండి. సో ఎంత బాగుంటున్నాయి, ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందంటే మార్కెట్లో. సో చాలామంది లాంచ్ చేశారు, డిఫరెంట్ డిఫరెంట్గా లాంచ్ చేశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మన దగ్గర మరో డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. సో పెన్ కలంకారీ శారీస్, సో ట్రెడిషనల్ లుక్తో ఉంటుంది శారీ అయితే వచ్చేసి విత్ లేస్ అనేది వస్తుంది ఈ విధంగా. మళ్ళీ ఇప్పుడు మనకి ట్రెండింగ్ ఏంటి, లేస్. పెన్ కలంకారీకి లేస్తో పేరప్ చేసేసి విత్ జరీ బార్డర్ అనమాట. సో చాలా సూపర్గా ఉంటుంది. దీని మీద శారీ మీద ఒక స్టోరీ అనేది ఉంటుంది అనమాట. ఈ శారీ స్పెషల్ ఏంటంటే ఒక్కొక్క శారీ మీద ఒక్కొక్క స్టోరీ లాగా డిజైన్ చేస్తారు. సో పెన్ కలంకారీ శారీస్ అనమాట. సో చాలా మంచి కలెక్షన్ అండ్ మన దగ్గర మంచి కలెక్షన్ అండ్ మంచి కలర్లో కూడా వచ్చింది చూడండి. సో ఆల్మోస్ట్ మన దగ్గర లేని కలర్ కదా, లైట్ క్రీమీ షేడ్కి పింక్ కలర్ కాంబినేషన్. ఆ పింక్ కూడా చూడండి, డిఫరెంట్ పింక్, ఆల్మోస్ట్ మన దగ్గర ఉండకుండా ఉండొచ్చు. ఉందా చూడండి మీ షెల్ఫ్లో, ఆల్మోస్ట్ ఉండకుండా ఉండొచ్చు అనమాట. సో ఇది వచ్చేసి మనకి blouse part with lace pattern అయితే వచ్చేసింది. సో మంచి పెన్ కలంకారీ శారీ. సో బాగా రెడీ అయ్యి కట్టుకుంటే బాగుంటుంది, బాగా రెడీ అయ్యి కట్టుకుంటే. సో మంచి లుక్ అయితే ఇచ్చింది కదా. సో కాంబినేషన్ డిఫరెంట్గా ఉందండి. కాంబినేషన్ అనేది లైట్ ఒక రకమైన క్రీమీ షేడ్కి పింక్, నాకెందుకో డిఫరెంట్గా అనిపించి తీసుకున్నాను అనమాట. ఆ పింక్ కూడా రెగ్యులర్గా మనం చూసే పింక్ కాదు, ఎప్పుడో కానీ దొరకని ఒక రకమైన పింక్లా ఉంది. సో మంచి లుక్ వచ్చింది. జస్ట్ ఇలా పెట్టుకుంటేనే లుక్ బాగా అనిపిస్తుందిగా, చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు. అండ్ అదే బ్లౌజ్తో మనం పేరప్ చేసేసుకుంటే మంచి లుక్ వస్తుంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేది.